పేరు?
మల్లికార్జున యాదవ్, కడప డిస్టిక్ tdp జిల్లా ఆర్గనైజ్ సెక్రటరీ. నేను.
కూటమి వచ్చిన తర్వాత చూసుకుంటే పరిపాలన అనేది ఎలా అనిపిస్తుందండి?
పరిపాలన అనేది అంటే ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వము మన రాష్ట్రాన్ని అప్పుల గుంటలో నెట్టింది కాబట్టి దాన్ని ఒక పక్క సరి చేసుకుంటూ సంక్షేమము, అభివృద్ధి రెండు కూడా chandrababu naidu ఆలోచన చేసుకుంటూ ఏ విధంగా అయితే రాష్ట్రానికి అభివృద్ధి వనరులు తీసుకెళ్ళాలి, ఏ విధంగా సృష్టించాలి, అవి సృష్టించి రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి, ఇట్లా అంటే నిరుద్యోగులకు కూడా ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ కల్పించాలి, ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఆయన దూరపు ఆలోచనతో ఈ పరిపాలన చాలా తీసుకొస్తున్నాడు. ప్రజల్లో కూడా chandrababu naidu ఉంటేనే మనకు నెక్స్ట్ నెక్స్ట్ రాజధాని కూడా తయారవుతుంది, మనకు మంచి భవిష్యత్తు పిల్లలకు ఉంటుంది అనేది రాష్ట్ర ప్రజల్లో కూడా అది ఏర్పాటైంది. కాబట్టి నాకు తెలిసి ప్రజల్లో అయితే చాలా మంచి పేరు వస్తూ ఉంది chandrababu naidu గారు.
మరి ఇప్పుడు చూస్తే ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు కదండీ! ఎలా అనిపిస్తుంది?
అది మహిళలందరూ కూడా చంద్రబాబు గారు మాకు 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారనే దాని మీద మహిళలు చాలా అభిమానంగా ఆయన మీద కానీ పార్టీ మీద కానీ ఉండరు. మహిళలు కూడా ఎక్కడ చూసినా కూడా చంద్రబాబు గురించి చాలా చర్చించుకుంటున్నారు.
హ్మ్.
మన కోసం, మన పిల్లల కోసం ప్రతి ఆడపాపకు కూడా 1500 రూపాయలు ఇస్తామన్నాడు, మనకు కూడా ఇస్తామన్నారు. పింఛన్లు కానీ నెల నెల ఇంటికి పంపించి చేర్పిస్తున్నాడు. ఇంతకన్నా మంచి ప్రభుత్వం ఏం కావాలి మనకు? ఈ ప్రభుత్వమే కావాలా మళ్ళీ మళ్ళీ అనేది ప్రజల్లో కోరుకుంటున్నారు.
హ్మ్. జగన్ చూసుకుంటే ఇప్పుడు అసెంబ్లీకి అనేది రావట్లేదు కదా! ఎందువల్ల రావట్లేదంటారు? మరి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీకి అనేది రావాలి గదా!
ఆయన బాధ్యత పరంగా చూసుకుంటే కరెక్ట్గా ఒక ఎమ్మెల్యేగా ప్రజా సమస్యలపైన, మాజీ ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర ప్రజల కోసం ఏమైతే ప్రజల సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా చర్చించాలి. కానీ ఆయనకు అవన్నీ పట్టలేదు కదా, అవన్నీ లేకుండా ఉంటేనే కదా ఆయన ఈరోజు ఎంత ఘోరమైన ఓటమి చెందడం. జగన్ పార్టీ లేదండి, అయిపోయింది. గతంలో పార్టీ గురించి మర్చిపోతున్నారు కార్యకర్తలు, వాళ్ళ కార్యకర్తలే.
హ్మ్.
జగన్ పార్టీ అయితే మాత్రం ఈ రాష్ట్రంలో మనుగడ ఉండదనేది ప్రజల్లో వస్తూ ఉంది.
హ్మ్. మరి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే అంటే వల్గారిటీ లాంగ్వేజ్ అనేది యూజ్ చేసి చాలా వల్గర్‌గా మాట్లాడేవాళ్ళు కదా! ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఎవరెవరైతే అలా మాట్లాడారో వాళ్ళందరి మీద కేసులనేది పెడుతుంది కదా! మరి వైసీపీ వాళ్ళొచ్చేసి chandrababu naidu గారు చట్టపరంగా వెళ్ళకుండా కక్షపూరితంగా ఇవన్నీ చేస్తున్నారు అని చెప్పేసి అని అంటున్నారు కదా! మీరేమంటారు? అంటే chandrababu naidu గారు కక్షపూరితంగా ఇవన్నీ చేస్తున్నారంటారా? లేదంటే చట్టపరంగా ఎళ్తున్నారంటారా?
ఆయన ఏదైతే వాళ్ళు మాట్లాడడం కానీ వాళ్ళ విధానం కానీ దానివల్లనే వాళ్ళ ఎమ్మెల్యే అదుపులో పెట్టుకోవడం, మంత్రులను అదుపులో పెట్టుకోక వల్గర్గా మాట్లాడే దానివల్ల ప్రజల్లో కూడా అసహ్యం వచ్చి జగన్మోహన్ రెడ్డి ఇలా ఈ విధంగా అనే ఉద్దేశంతో చెడ్డ పేరు వచ్చింది. ఆ చెడ్డ పేరు మనకొద్దు, న్యాయంగా ఎవరైతే తప్పు చేసినో చట్టానికి పట్టిద్దాం, చట్టం ముందు నిలబెడదాం ఉద్దేశంతో చట్ట ప్రకారం వెళ్తున్నాడు కాబట్టి అది కరెక్ట్ అని చెప్పేసి ప్రజలు అనుకుంటున్నారు.
ఒక మాటలో ఏం చెప్తారు మరి కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం నుంచి బ్రహ్మాండంగా ఉందండి. ఇటు పార్టీ కార్యకర్తలు కానీ చాలా మంచి జరుగుతుంది, పార్టీ విధానాలు కానీ గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో అన్ని విధాలు మంచి జరుగుతుంది. ఇంకా భవిష్యత్తులో కూడా మంచి మంచి విధానాలు జరుగుతాయి అనేది ప్రజల్లో వస్తాం.
పేరు?
రెడ్డయ్య యాదవ్.
ఆ! ఎట్లా ఉందండి కూటమి వచ్చిన తర్వాత పరిపాలన అనేది చూసుకుంటే ఎలా అనిపిస్తుంది?
కూటమి ప్రభుత్వం బాగా పనిచేస్తుంది. ఒక పక్క pawan kalyan గారు, ఒక పక్క chandrababu naidu గారు, ఒక పక్క లోకేష్ గారు. పరిశ్రమల విషయంలో అయితేనేమి, అభివృద్ధి విషయంలో అయితేనేమి, ఒక రౌడీ మూకల గురించి కూడా బాగా వర్క్ చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం బాగా మంచి ప్రభుత్వము, పథకాలు కూడా బాగానే అందిస్తున్నారు.
ఇప్పుడు చూస్తే మరి ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు అనేది ఇచ్చారు కదండి, ఎలా అనిపిస్తుంది?
ఆడవాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. ఇప్పుడు నెలకు 3 సిలిండర్లు అనేది, సంవత్సరానికి 3 సిలిండర్లు అనేటివి ఎంతో మంచి కార్యక్రమము.
మరి జగన్ చూస్తే ఇప్పుడు అసెంబ్లీకి రావట్లేదు కదా, ఎందుకు రావట్లేదు అంటారు?
ప్రజలు
మరి ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా అసెంబ్లీకి అనేది రావాలి కదా.
జగన్ ప్రతిపక్ష హోదాలో అతనికి ఇష్టం లేదన్నమాట అసెంబ్లీకి రావడం. అంటే అప్పుడు 2014లో 2019లో చంద్రబాబు నాయుడు గారిని ఎగతాళి చేసినాడు కదా, 23 సీట్లు 23వ తేదీని. ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు ఎక్కడ ఇది అవులే చేస్తారో అని అది జీర్ణించుకోలేక రావడానికి మొహం ఎక్కగా తప్పించుకొని తిరుగుతున్నారు.
మరి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే చాలా వల్గర్టీ లాంగ్వేజ్ అనేది యూజ్ చేసి చాలా వల్గర్గా మాట్లాడేవాళ్ళు కదా. ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత ఎవరెవరైతే అలా మాట్లాడారో, అంత ఎవరెవరైతే అసభ్యంగా ప్రవర్తించి అసభ్యంగా మాట్లాడారో వారందరి మీద ఇప్పుడు కేసులు అయితే పెడుతుంది కదా. మరి వైసీపీ వాళ్ళు వచ్చేసి chandrababu naidu గారు చట్టపరంగా వెళ్లకుండా అంటే కక్షపూరితంగా ఇట్లా వైసీపీ వాళ్ళ మీద కేసులు అనేది పెడుతున్నారు అని చెప్పేసి అని అంటున్నారు కదా, మీరేమంటారు? అంటే నిజంగానే chandrababu naidu గారు చట్టపరంగా వెళ్లకుండా ఇవన్నీ కక్షపూరితంగానే చేస్తున్నారంటారా?
వైసీపీ వాళ్లకు chandrababu naidu చట్టపరంగా చేస్తున్నాడా లేదా అనేది చెప్పే అంత హోదా లేదు. ఫస్ట్ వాళ్ళ కుటుంబంలోనే సరిదిద్దుకోలేక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద పడడం తప్పు. పోస్టులు పెట్టడము చాలా తప్పు. ఎవరైనా విమర్శించుకోవచ్చు, ప్రతి విమర్శలు ఉంటాయి. కానీ అసభ్యంగా పోస్టులు పెట్టడం వల్ల ఏమి ఒరిగింది ఏం లేదు కదా, తప్పు అటువంటి చేయడము. ఈ సమాజంలో అటువంటి చేయడం చాలా తప్పు. దాని
ఒక మాటలో ఏం చెప్తారు మరి కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం.